రంగారెడ్డి జిల్లాలో పరువు హత్య కలకలం రేపింది. కుటుంబ సభ్యులకు ఇష్టం లేకుండా పెళ్లి చేసుకున్నందుకు మహిళా కానిస్టేబుల్ను సొంత తమ్ముడే హత్య చేశాడు. ఇబ్రహీంపట్నం మండలం రాయపోల్లో ఈ దారుణం జరిగింది. కానిస్టేబుల్ నాగమణిని తొలుత కారుతో ఢీకొట్టిన తమ్ముడు పరమేష్ తర్వాత కొడవలితో నరికి చంపాడు. నాగమణి కుటుంబ సభ్యులకు ఇష్టం లేకుండా కులాంతర వివాహం చేసుకోవడంతో కక్ష పెంచుకున్న పరమేష్ మాటు వేసి అక్కను చంపేసినట్లు పోలీసులు ప్రాథమికంగా నిర్ధారించారు. రాయపోల్ నుంచి మన్యగూడ రహదారిపై ద్విచక్ర వాహనం మీద కానిస్టేబుల్ నాగమణి ప్రయాణిస్తూ ఉండగా మాటు వేసి ఈ హత్యకు పాల్పడ్డాడు. ప్రస్తుతం హయత్నగర్ పోలీస్ స్టేషన్లో నాగమణి పనిచేస్తున్నారు. నెల రోజుల క్రితం ఆమె ప్రేమ వివాహం చేసుకున్నారు. పరువు హత్య కింద కేసు నమోదు చేసుకున్న పోలీసులు నిందితుడి కోసం గాలింపు ప్రారంభించారు.
ఉమెన్ని హత్య చేయడం జరిగింది. ఈ అమ్మాయి వచ్చేసి twenty twenty batch constable, Hayathnagar police స్టేషన్లో విధులు నిర్వహిస్తుంది. రీసెంట్గా వాళ్ళది రాయపోల్ విలేజ్ సంబంధించిన అతన్ని ఒకరిని శ్రీకాంత్ అనే అతన్ని లవ్ మ్యారేజ్ చేసుకోవడం జరిగింది. చేసుకున్న తర్వాత వాళ్ళు వచ్చి హయత్నగర్లో ఉంటారు. నిన్న హాలిడే అని ఇక్కడికి రావడం జరిగింది. ఇప్పుడు మార్నింగ్ డ్యూటీ పోయే సమయంలో అన్నోన్ పర్సన్ వాళ్ళ ఇది మరి వాళ్ళ ఫ్యామిలీ రిలేటెడే అయి ఉండొచ్చు, వాళ్ళ బ్రదర్ని అనుమానిస్తున్నాము. ఒక ఫర్దర్గా వాళ్ళ బ్రదర్ని పట్టుకున్నాక దాన్ని ఇన్వెస్టిగేషన్ మళ్ళీ కంప్లీట్ చేస్తామండి.
ఇప్పుడు అమ్మాయి
హయత్నగర్ పోలీస్ స్టేషన్లో పనిచేస్తుంది. కత్తితోటి మెడ మీద నరికి చంపేసారు. ఫర్దర్గా పోస్ట్ మార్టం అవన్నీ అయిపోయినాక ఫర్దర్గా డీటెయిల్స్ అప్డేట్ చేస్తాం.
సరే.